నమస్తే, నా పేరు వెంకట్రామరెడ్డి. నాది పెబ్బేర్ మండల్, కంచరపల్లి విలేజ్, వనపర్తి జిల్లా, తెలంగాణ. ఈ మామిడి తోటలు, ఇక్కడ కనిపిస్తున్నటువంటి మామిడి తోటలు అంటే semi organic, fifty percent chemical, fifty percent go ఆధారిత వ్యవసాయం చేస్తున్నారు. ఈ చెట్లకు పూత కాత బ్రహ్మాండంగా వచ్చింది. మీరు ఇక్కడ పిక్చర్లో, వీడియోలో చూడొచ్చు. పూత పిందెకు కూడా మారుతున్నది. ఇప్పుడు దీనికి ఆవు మజ్జిగ, దేశవాళీ భారతదేశవాళీ నాటావు మజ్జిగ, ఇంగువ, పాల ఇంగువ, కొబ్బరి బొండ నీళ్లు కూడా స్ప్రే చేయడం జరుగుతున్నది. పూత ఇది ఈ డిసెంబర్ మాసానికే బ్రహ్మాండంగా పూత రావడంతో పాటు పిందెగా కూడా మారుతున్నది. చాలా బ్రహ్మాండంగా ఉన్నది, ఎటువంటి రోగం లేదు. ఇప్పుడు వీళ్ళు ఈ వారంలో ఈ రెండు మూడు రోజుల్లోనే ఈ ఇంగువ అంటే పాల ఇంగువ, కొబ్బరి బొండ నీళ్లు, మజ్జిగ మళ్ళీ స్ప్రే పిచికారి చేయబోతున్నారు. ఒక వంద లీటర్ల నీళ్ళకి పాల ఇంగువ నాలుగు వందల గ్రాములు, వంద లీటర్ల నీళ్ళకి ముప్పై లీటర్ల ఆవు మజ్జిగ, తర్వాత కొబ్బరి బొండ నీళ్లు వంద లీటర్ల నీళ్ళకి రెండు లీటర్ల కొబ్బరి బొండ నీళ్లు పోసి కలిపి స్ప్రే చేస్తే ఈ ద్విలింగ పుష్పాలు, ఆడ పుష్పాలు కానీ మగ పుష్పాలు కానీ చాలా పర్ఫెక్ట్ సెట్ అవుతుంది. ఇంకా పిందె సైజు కూడా మారుతూ పోతుంది. ఇంకో రౌండ్లో వేప నూనె, కానగ నూనె, నువ్వుల నూనె, బుడ్డలు, పల్లి, గ్రౌండ్ నట్ నూనె కూడా, తర్వాత కొబ్బరి నూనెలు, దానిలోనే ఈ కొబ్బరి నూనెలతో పాటు ఎద్దు గానుగ నూనెల నుంచి వచ్చిన ఈ గానుగ చెక్క కూడా కలిపితే ద్వితీయ పోషకాలు అన్ని, మ్యాంగనీస్, బోరాన్ ఇటువంటివన్నీ కూడా వస్తాయి, బ్రహ్మాండంగా వస్తాయి. అందుకోసము ప్రజలు, రైతులు, రైతు కూలీలు ఇది ఈ విషయాలు గమనించి గో ఆధారిత వ్యవసాయం, పాలేకర్ గారు చెప్పినట్లు గో ఆధారిత వ్యవసాయం అమలు చేయాలని. ఎందుకంటే ఒక్క దేశవాళీ నాటావుతోనే వాటి ఉత్పత్తులతో, ఈ పంచగవ్యాలతో ముప్పై ఎకరాలు సేద్యం చేయొచ్చు కనుక అందరూ ఆవులను, దేశవాళీ నాటావులను, ఈ ఒంగోలు జాతి కానీ, గిర్రావులు కానీ, కాంక్రీజ్ కానీ, రెడ్ సింధ్ కానీ, తార్ పార్కర్ కానీ, ఇటువంటి దేశవాళీ నాటావులు సాకి పెంచి జీవామృతాలు, పంచగవ్యలు ఇచ్చి, నెలకోసారైనా పంచగవ్యలు ఇచ్చి పెంచాలని కోరుకుంటున్నా. తర్వాత ఈ సేన్లలో కర్బన శాతం, మట్టిలో కర్బన శాతం పెంచడానికి ఖచ్చితంగా వర్షాకాలము నవధాన్యాలు, జీలుగా, పెసర, పిల్లి పెసర, అలసంద, నువ్వులు ఇవన్నీ వేసి పెంచి నలభై ఐదు రోజుల తర్వాత పూత దశ వచ్చినప్పుడు రోటవేటర్ కొడితే కూడా బ్రహ్మాండంగా కర్బన శాతం వస్తుంది. అది కూడా చేయాల ప్రాక్టీస్ అని కోరుకుంటున్నా. ఈ తర్వాత ఒక ఆవు కనీసం పెంచితే ముప్పై ఎకరాలు వస్తుంది కనుక, ముప్పై ఎకరాల సేద్యం చేయొచ్చు కనుక గోదావరి ఇవన్నీ చేయాలని కోరుకుంటూ జై జవాన్, జై కిసాన్, జై గోమాత, జై బసవన్న.